నమస్తే నా పేరు ప్రశాంతి వై కు స్వాగతం అందరికీ నమస్కారం రేపు తునిలో నాన్నగారు ప్రవేశించి నలభై రెండు సంవత్సరాలు అవుతుండగా ఆ సందర్భంగా నాన్నగారు ఒక బుక్ ఆవిష్కరణ పెట్టారు మనం అంతా కూడా టీడీపీ కూటమి నాయకులు అందరూ కూడా చాలామంది హాజరవుతున్నారు మినిస్టర్స్ కానీ అలాగే ఎమ్మెల్యేస్ ఉమ్మడి గోదావరి జిల్లా ఎమ్మెల్యేస్ కానీ చాలామంది హాజరవుతున్నారు నా తరఫున తుని నియోజకవర్గానికి అందరికీ కూటమి అభిమానులు ఎవరైతే ఉన్నారో నాన్నగారి అభిమానులు ఎవరైతే ఉన్నారో యనమల కుటుంబానికి అభిమానులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ప్రతి ఒక్కరు రావాల్సిందిగా నా మనవి ఈ ఫంక్షన్ని విజయవంతం చేయాలని మీ అందరినీ కూడా కోరుతున్నాను నేను థ్యాంక్ యూ గౌరవనీయులు పెద్దలు యనమల రామకృష్ణ గారి యొక్క నలభై రెండు సంవత్సరాల రాజకీయ ప్రస్థానం పుస్తకాభిషణ కార్యక్రమాన్ని ఇటు ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమాన్ని తొందరలో ఉన్నటువంటి రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా అటువంటి గొప్ప వ్యక్తిని మనం గౌరవించుకోవాలా ఒక గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవాలంటే కార్యక్రమం ఈ కార్యక్రమం ఆ కార్యక్రమానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి ఆ ఏర్పాట్లు పర్యవేక్షించాలని ఉద్దేశంతో ఏమైనా సూచనలు సలహాలు ఇవ్వాలంటే ఉద్దేశంతో గౌరవనీయులు మన నియోజకవర్గ శాసనసభ్యురాలు ప్రభుత్వం దేవి గారు కూడా వచ్చి పర్యవేక్షణ జరిగింది రేపు ఈ కార్యక్రమాన్ని అందరం కూడా ఈ మన కార్యక్రమం మన నాయకుడి కార్యక్రమం మన నియోజకవర్గ ప్రతిష్ట కాపాడే కార్యక్రమంగా భావించి అందరూ కూడా ఈ కార్యక్రమం తరలి రావలసిన కోరుగా పదవ తారీఖున నలభై రెండు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గౌర గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు రామకృష్ణుడు గారి యొక్క ఈ కార్యక్రమానికి అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇప్పుడున్న కేడర్ చాలా మంచి ఏర్పాట్లు చేశారు రేపు మధ్యాహ్నం నాలుగు గంటలకి సుమారుగా ఎనిమిది మంది రాష్ట్ర గౌరవ మంత్రులు మంత్రులు వస్తున్నారు ఈ కార్యక్రమానికి అదేవిధంగా ఇరవై మందికి పైగా శాసనసభ్యులు ఇంకా ఇతర డిగ్నిటరీస్ అందరూ కూడా ఇంకొక యాభై మంది వరకు యాభై ఆరు మంది విఐపీస్ పరికరకు వస్తున్నారు అదేవిధంగా పదివేల మంది కార్యకర్తలు అభిమానులు కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు అందరికీ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది ఇక్కడ ఈ కార్యక్రమం అనంతరం అందరికీ కూడా భోజన ఏర్పాట్లు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నలభై రెండు సంవత్సరాల్లో సార్ సాధించినటువంటి అద్భుతమైన విజయాల గురించి ఒక పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది గౌరవీయులు స్పీకర్ గారు చేతుల మీద జరుగుతుంది కార్యక్రమం ఆ తర్వాత ఆ గ్యాలరీ ఉంటుంది ఫోటో గ్యాలరీ ఫోటో గ్యాలరీస్లో అన్ని ప్రదర్శన ఉంటుంది అయిన తర్వాత ఆ స్టేజ్ మీద కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ అదేవిధంగా విఐపిస్ ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి జయ ప్రార్థించవలసిందిగా కోరుకుంటున్నాను